ఇవ్వాలి, తొమ్మిది నెలల పెండింగ్ జీతాలు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి, తొమ్మిది నెలల పెండింగ్ జీతాలు వెంటనే ఇవ్వాలి. పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. సిగ్గు సిగ్గు, తొమ్మిది నెలలు గడుస్తున్న జీతం. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఇవ్వాలి గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి.
ఏయ్
పోరాడదాం, కార్మికుల సమస్యలు పరిష్కరించేదాకా పోరాడదాం. పోరాడదాం, తొమ్మిది నెలల పెండింగ్ జీతాలు ఇచ్చేదాకా పోరాడదాం.
ఆపు ఆపు ఆపు.
వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
నీ డబ్బా ఆపురా నాయనా నీవు.
పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. పోరాడదాం, గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి.
సార్ ఇక్కడ నిలబడతాం సార్.
ఇక ఉన్నాయి సమస్య లేవని
పర్మనెంట్ చేయాలి గ్రామ పంచాయతీ కార్మికులను వెంటనే. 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 అమలు చేయాలి ఎనిమిది గంటల పనిదినం వెంటనే.
తర్వాత చెప్పండి, నేను ఏవో గారు తీసుకొని వస్తాను. ఇలా కలెక్టర్ గారు కానీ అసిస్టెంట్ కలెక్టర్ గారు కానీ ఎవరు అందుబాటులో లేరు. అందరూ హైదరాబాద్ పోయింది, వేరే సీఎం గారు మీటింగ్.
మా బాధలు ఏంటంటే సార్, ఎనిమిది నెలలకెళ్ళి ఎనిమిది నెలలకెళ్ళి జీతం లేకపోతే కనీసం ఏం తింటారు?
నేను ఏం చెప్తున్నా అదే నాకు నాకు చెప్తే నేను కాదు, కానీ మీరు ఎంతసేపు మాట్లాడతారో మాట్లాడండి. అయిపోయినాక మాకు పిలిపియండి సార్ అంటే పిలిపిస్తారు.
మేము మేము పోయేది నిలబడిన
రోడ్డు మీద ఇబ్బంది అవుతుంది, రోడ్డు మీద ఇబ్బంది అవుతుంది.
సార్ ఇప్పుడు బారికేడ్ కాడ ఉంటాము, సమస్యలు గుర్తించడానికి కూడా మీరు వినాలి, అది కూడా అధికారులు వినాలి. మా కార్యక్రమం కూడా ఆటంకం చేయండి.
పోయేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది.
మేము ఏమైనా ఆటంకం చేస్తాము, మేము పోము కదా, మేము ఈయన కూర్చుంటాం సార్,
పోమని చెప్పాలి సార్. పోము కూడా ఎట్లుంది సార్?
రోడ్డు పక్కన ఉంది కదా.
సార్ మేము ఆడ కూర్చుంటాము, మీరు చెప్పినాక కూడా మేము ఎట్లా పోతాం ఆడ? ఆ నిరసన మాకు కార్యక్రమం మాకు చేయండి సార్, మీరు ఉంటాం సార్ ఆడ, మీరు రండి.
పోరాడదాం జీతాలు ఇచ్చే వరకు, పోరాడదాం పర్మనెంట్ అయ్యే వరకు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి.
ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. ఈ ప్రభుత్వం పర్మనెంట్ చేస్తుందని చెప్పి చాలా కలలని ప్రభుత్వం తెచ్చుకున్నాం. నిజంగా కూడా ప్రభుత్వం వచ్చిన నుంచి మన నెల ఇవ్వాల్సిన పెట్టారు. అయ్యా మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు మీకు ఒక్క ఒక్క నెలన వేతనం పెండింగ్ పెట్టుకున్నారా అని చెప్పి మేము ఈ ధర్నాకి ప్రశ్నించారా అవసరం ఉండదు. నిజంగా కూడా ఒక్కసారి ఆలోచన చేస్తే ఐదే పనిచేసిన మినిస్టర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, దిగిన ఎంబడే పెన్షన్ వస్తే ఆ కుటుంబానికి ఏమంటారు హెల్త్ మొత్తం ఫ్రీ. కానీ మాకు ముప్పై ఐదు పని చేస్తాం, మనకు హెల్త్ లేకుంటది, మనకు ఈఎస్ఐ లేకుంటది, పిఎఫ్ లేకుంటది, పెన్షన్ అంటే అసలే లేకుంటది. నిజంగా మన ఆలంపల్లి గ్రామంలో మన కార్మికుడు ఒప్పుపోయి ఎంపీడీ మాట్లాడి అయ్యి ఎందుకు రోజులము అది గవర్నమెంట్ దగ్గర ఉంది, గవర్నమెంట్ అది అవుతుందని. కానీ ఎమ్మెల్యే పిలిస్తే చేస్తారా అని చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఏడే పెన్షన్ ఉంది కానీ మన కార్మికుడికి రాలేదు. అందుకే ప్రశ్నించడానికి ఈరోజు ఇక్కడ పెట్టుకు వచ్చాం. నిజం కూడా మనకు ఈ గ్రామం ఎవరు వచ్చినా ఒకప్పుడు కవలకాయలు ఎవరు పట్టుకోవాలి పోలీసులు వచ్చి అంటే ఎవరు ఆశ రావంటే వాళ్ళని అడుగుతాం. ఇప్పుడు ఏ ఏ పని వచ్చినా ఏ వచ్చినా గ్రామ పంచాయతీ పట్టుకురాపోరు. పొద్దున ఏ పని ఇంటికి పోయి పండుకుందామా అంటే కరెంట్ పోతుంది, అరే వాడు ఆడిపోయి రాబోడు పట్టుకురాపోరు అంటారు. కానీ మనము ఈ గంటలు చేస్తూ నిజంగా మన వేతనాలు ఎంత రాయి, అది వేతనం ఆరు వేలు, ఏడు వేలు, మూడు మూడు వేలు కూడా ఇస్తా ఉన్నారు. నిజంగా కూడా ఈ రోజు మనకు తొమ్మిది వేల ఐదు వందలు అంటే గవర్నమెంట్ చిన్న వేతనము ఐదు ఇస్తున్నారు. కానీ ఇక్కడ కార్మికులు ఎక్కడ కూడా అమలు చేస్తారు. అది కూడా నెల నెలలు అంటే కాదు వచ్చిన మన గ్రామ పంచాయతీలో ఆరు వేలు ఇస్తారు తప్ప ఇవ్వంటే పెంచుతా ఉన్నారు. అట్లా ఐదు వేలు ఇవ్వాలి, ఎంత పెండిందో వేతనం ఇవ్వాలి.
ఈ రోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో మనం ఈ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా ముఖ్య కార్మికులకు నారాయణపేట జిల్లా కేంద్రంలో మనం కూడా కావాలి కూడా ప్రభుత్వం చాలా లక్ష్యంగా వ్యవహరిస్తా ఉంది. అందుకే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. దేశంలో మొత్తం కూడా చేసి అమల్లో ఉన్నటువంటి పంచాయతీ వర్కర్స్ జీతాలు కనీస వేతనాలు దాంట్లో ప్రభుత్వం మొండి నిర్లక్ష్యంగా ఉన్నది. ఇప్పటికే కనీసం వాళ్ళకు పిఎఫ్, ఈఎస్ఐ ఈ సౌకర్యం లేక ఆమె ఇబ్బంది పడుతున్న వాళ్ళ కూడా పెట్టడం ప్రభుత్వం మొండిగా ఉంది. అందులో భాగంగా ఈ కార్యక్రమం ఉంది కాబట్టి మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం. గ్రామ పంచాయతీలకు కనీసాలు అమలు చేసిన ప్రభుత్వం మొండిగా ఉంది. కూడా మన ఇష్ట పరిస్థితుల్లో చనిపోతే ఐదు వేలు వేలు దులుపుకునే పరిస్థితి కాబట్టి ఇలా సమస్యలు వెంటనే పరిష్కరించి సమస్యల కోసం మనం నిరంతరం పోరాటం చేయాలని చెప్పి, జీతాలు వెంటనే పెంచాలని చెప్పి ఐఎఫ్లో కూడా ఉన్నాం. దీనికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
పర్మనెంట్ చేయాలి, గ్రామ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేయాలి, ఇవ్వాలి, పెండింగ్ వేతనాలు ఇవ్వాలి, ఇవ్వాలి, పెండింగ్ వేతనాలు ఇవ్వాలి, ఇవ్వాలి. జీవో సిక్స్టీ ప్రకారం ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలి, అమలు చేయాలి. ఈఎస్ఐ పిఎఫ్లను అమలు చేయాలి.
ఓకే, అందరికి నమస్కారం. ఈరోజు మీరు ఏదైతే గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికుల యొక్క డిమాండ్స్ అన్ని కూడా పొందుపరిచి ఐఎఫ్టియు తరఫున రిప్రజెంట్ చేసినారో ఈ యొక్క మీ యొక్క డిమాండ్స్ను నా తరపు నుంచి అంటే మీ మీ ద్వారా తీసుకొని కలెక్టర్ గారికి నివేదిస్తానని చెప్పేసి కోరుతున్నాను.
మనకు తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తున్నారు, మూడు వందల ఇరవై రూపాయలు మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. దీనివల్ల అది చేసుకోలేకపోతున్నారు, ఇది చేసుకోలేకపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళ పిల్లల చదువులకు కావచ్చు, లేదా ఏమైనా మెడికల్ సంబంధించి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు పని చేయలేక అసలు చనిపోలేక బతుకుతున్నారు అనే పరిస్థితి కార్మికులకు ఉంది. ఇది మాత్రం ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. పోనీ తొమ్మిది వేల ఐదు వందలు అది తక్కువ, కానీ అదన్నా నెల నెల ఇవ్వాలి కదా సార్. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఏం చేస్తున్నారు అంటే ప్రతి నెల ఐదో తారీఖు జీతాలు పడకపోతే ఓ బాంబులు వేసిపోతారు. కానీ ఈ వర్కర్స్ మాత్రం సెక్రటరీ ఇట్లా ఒత్తిడి చేసి, ఎంపీఓలు ఒత్తిడి చేసి మీరు చేస్తారా చేయరు, చేస్తారా చేయరు అంటారు. నేను వల్ల పని చేసి పోతా సార్ అంటే కూడా ఇంటికి పోయి పట్టుకొచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే వీళ్ళు చేయకపోతే ఊరు నడవదు కదా, లేకపోతే కుక్కలు నక్కలన్నీ మోర్లని పాడైపోతాయి, కంపు వాసన కొట్టే పరిస్థితి ఈరోజు గ్రామాల్లో ఉంది. కాబట్టి తక్షణం సీరియస్ పరిస్థితి ఉంది సార్.
సార్ ఆదివారం నాడు వాళ్ళు డ్యూటీకే రారు, ఇళ్ళ కాడ ఉండి ఫోన్ చేస్తారు, అరే ఆడ కుక్క పడ్డదంట పోయి తీసేసి రాపారని చెప్పేసి వాళ్ళు ఇళ్ళ కాడ ఉండి మనకు ఫోన్ చేస్తారు.
ఎటువంటి ఇన్సూరెన్స్ కూడా లేదు సార్. వీళ్ళకు చనిపోతే ఐదు వేలు పదివేలు ఇచ్చే పరిస్థితే సార్. ఇన్సూరెన్స్ సౌకర్యాలు కనీసం కల్పించాలని కొట్లాడుతున్నా ఇన్సూరెన్స్ లేదు.
పోకపోతే నేను తీసేస్తామంటారు, పోకపోతే తీసేస్తామంటారు.
అది అది ఎంపీఓతో అందరితో కొట్లాడితే పదివేల మంది కార్మికులు నెంబర్ ఇస్తున్నారు. అవి కూడా అదొకటి అవి కూడా పది కార్డులు కూడా ఈయన పరిస్థితుల్లో ఉన్నారు. కొట్లాడితే అవి పది ఇస్తున్నారు. ఆదివారం సెలవులు కావాలి, సెలవులు ఎవరికైనా సెలవులు ఉన్నాయా మీకు ఏమైనా?
లేవు లేవు సెలవులు లేవు. ఇళ్ళ కాడ ఉండి ఫోన్ చేస్తారు.
ఈపీఓనే సార్ మేము ఇంతకుముందు సర్క్యులర్ పంపిస్తామని అన్నారు. ప్రతి పంచాయత్ సెక్రటరీకి జిల్లా లెవెల్లో డిపిఓ సర్క్యులర్ పంపించి సండే కంపల్సరీ హాలిడే ఇస్తామని చెప్పి మాట.
సెలవులు లేవు,
ఇప్పటి వరకు సెలవు సెలవులు అమలు చేస్తారు. ఏ గ్రామంలో పండుగ సెలవులు లేవు, ఏ సెలవులు లేవు, వారాంతం సెలవులు.
పండుగ సెలవులు లేవు, వారం ఆదివారం సెలవులు లేవు. ఏంది ఇంత గ్రామ పంచాయతీలోనే అసలు
మున్సిపాలిటీ అది కాదు, మున్సిపాలిటీలో కూడా సార్, మున్సిపాలిటీలో కూడా కార్మికులకు పదిహేను నుండి పంతొమ్మిది వేల వరకు ఉంది.
సరే సార్,
కానీ గ్రామ పంచాయతీలకు
ఇంకో ఇంకో విషయం సార్, ఇంకోటి విషయం ఏంటంటే మున్సిపాలిటీలో అదే పని చేస్తూ ఉన్నారు, గ్రామ పంచాయతీలో అదే పని చేస్తూ ఉన్నారు. మున్సిపాలిటీలో మాత్రం పదహారు వేలు పదిహేను వేల ఐదు వందలు ఉంటే పంతొమ్మిది వేల ఐదు వందల వరకు వేతనాలు అమలు అవుతున్నాయి.
మరి అదే గ్రామ
గ్రామ పంచాయతీలో మాత్రం తొమ్మిది వేల ఐదు వందల వేతనాలు అమలు అవుతున్నాయి. అసలు విచిత్రం. అరవై కనీసం అరవై నెంబర్ జీవనాన్ని అమలు చేయాలని చెప్పి మేము కూడా డిమాండ్ ఉంటుంది.
ఇప్పుడు మన డిమాండ్లు సార్కు చెప్పినాము, సార్ మనకు మాట చెప్తారు, హామీ ఇచ్చిపోతారు.
పిఎఫ్ ఈఎస్ఐ కూడా లేదు సార్. కనీసం పిఎఫ్ ఈఎస్ఐ కూడా అమలు చేసే దాంట్లో ప్రభుత్వం లేదు. ఒక వెయ్యి వెయ్యి మంది ఉంటే సార్ సార్
మరి మీ యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మీ డిమాండ్స్ అన్ని మీరు రాసిస్తారు కదా, మీ రిప్రజెంటేషన్స్ మా ద్వారా కలెక్టర్ గారికి పంపిస్తాను.
వెయ్యి మంది ఉంటే పిఎఫ్ అమలు చేయాలి, వంద మంది ఉంటే అమలు చేయాలి. కానీ వెయ్యి మంది ఉన్న అమలు చేస్తారు జిల్లాలో.
ముప్పై మంది ఉంటే పిఎఫ్ అమలు చేయాలి.
అమలు చేసే పరిస్థితి లేదు. వెయ్యి మంది ఉన్నారు జిల్లాలో మొత్తం మనం.
ముప్పై మంది ఉంటే ఒక రంగంలో ముప్పై మంది పనిచేస్తే పిఎఫ్ అమలు చేయాలి, పిఎఫ్ అని చేస్తాయి. కానీ కానీ వెయ్యి మంది ఉన్నాం మనం ఇక్కడ పిఎఫ్ లేదు. ఎనిమిది నెలలు ఆరు నెలలు జీతాలు లేదు. కనీసం ఒక నెల జీతాలు రాకపోతే కిందనే పడిపోతాం. విచిత్రమైన విచిత్రం అంటే విచిత్రం. జీతాలు లేకపోతే పని ఎట్లా చేస్తాం? కనీసం ఏడు నెలలు అంటే కనీసం ఒక నెల రెండు నెలలు అంటే ఎట్లనే ఉండాలి సార్.
కొంచెం
నందాలం వల్ల
మండలం పన్నెండు.
కొంచెం కాజీఖాన్పేట ఎంత? కాజీఖాన్పేట పది నెలలు. జిల్లా మొత్తంలో ఇదే పరిస్థితులు ఉన్నాయి. చాలా సీరియస్ ఉన్నారు సార్. జీతాలు కానీ చేయకుండా కార్మికులు ఊకండి మీరు, ఊకండి, ఎందుకు లేస్తున్నారు?